Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం సింపుల్ అండ్ ఎమ్మీ చిక్కుడుకాయ తాలింపు ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా చిక్కుడుకాయలు తీసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. వీటిని చాక్తో కట్ చేసే కన్నా నీట్ నీట్గా చేత్తో ఒలుచుకుంటేనే బాగుంటుందండి. సైడ్స్ వచ్చే నారులన్నీ తీసేసి వీటిని ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నాలుగైదు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ తీసుకొని మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. నియర్లీ ఒక పది నిమిషాల వరకు పడుతుందండి బాగా ఉడకటానికి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటమని ఫ్రై అయిన తర్వాత ఇందులోనే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఈ విధంగా స్టెయినర్లో వేసి పెట్టుకోవాలండి. స్టెయినర్లో వేసుకోవడం వల్ల దీంట్లో వాటర్ ఏమన్నా ఉంటే అది కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపులో చిక్కుడుకాయలను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల చిక్కుడుకాయల్లో ఉన్న పసరు వాసన అంతా వెళ్ళిపోతుందండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడులో వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది కొంచెం చూసి వేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. పసుపు అనేది మనం తినే అన్ని వంటల్లోనూ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ అయితే బాగా పెరుగుతుంది. ఇది యాంటీబయాటిక్గా కూడా యూజ్ అవుతుందండి. ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొంచెం ఎండు కొబ్బరి, అలాగే పది వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ప్లేస్లో మీరు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఎండుమిర్చి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దీనిని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు చిక్కుడుకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. చూసారు కదా ఆయిల్లో ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. వీటిని మరొక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న వాటిని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా తయారైపోయిందో. అంతేనండి, సింపుల్గా చిక్కుడుకాయ తాలింపు అనేది ప్రిపేర్ అయిపోయింది. దీనిని ఉదయం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.